మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా రియల్ రంగ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని మహబూబ్ నగర్ జిల్లా నూతన క్రెడాయ్ అధ్యక్షులు చెరుకుపల్లి రాజేశ్వర్ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని సంఘ కార్యాలయంలో ఆదివారం నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బిల్డింగ్ రంగాన్ని అన్ని రీతుల అన్ని వైపులా అభివృద్ధిలోకి తీసుకువచ్చేందుకు తన వంతుగా పాత్ర పోషిస్తానని ఆయన వెల్లడించారు.
ఎన్నికలు జరగడం జరిగింది. అందులో భాగంగా క్రెడై మహబూబ్నగర్ చాప్టర్ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. మహబూబ్నగర్ జిల్లాలో రెండు వేల ఇరవై రెండులో క్రెడై చాప్టర్ స్టార్ట్ అయింది. గతంలో బేకర్ రామరెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్గా వెళ్ళారు కాబట్టి ఆ పోస్ట్కి నిన్న ఎలక్షన్ జరిగింది. ఈ క్రెడై చాప్టర్ అనేది నిర్మాణ రంగంలో ఇప్పుడు మన రాష్ట్రంలోనే కాదు దేశంలో చాలా సేవలు అందిస్తూ ఉన్నారు. ఎందుకంటే నిర్మాణ రంగంలో ఎక్కువ శాతం మంది ఆధారపడి ఉంటారు. ఇందులో మనం ఏ యాక్టివిటీ చేయాలనుకున్నా కానీ ఒక పద్ధతి ఒక ఉండాలనే ఉద్దేశంతో బిల్డర్లకి, కాంట్రాక్టర్లకి, రియల్టర్లకి అందరికి కూడా వాళ్ళు చేసే పని మీద ఒక మంచి అవగాహన ఏర్పాటు చేయాలి. నిర్మాణాలు కూడా ఏవైనా కానీ సక్రమంగా పద్ధతిగా అందరికీ ఉపయోగపడే విధంగా చేయాలనే ఆలోచనతో ఈ క్రెడై చాప్టర్ అనేది స్థాపించడం జరిగింది. ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే దీనిపైన నిర్మాణ రంగం మీద ఆధారపడి ఉన్న చాలామందిని ఎంప్లాయీస్ కానివ్వండి, లేబర్ ముఖ్యంగా నిర్మాణ రంగంలో వేరే స్టేట్ నుంచి మన స్టేట్కి లేబర్ వస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే మన దగ్గర చాలామంది స్కిల్డ్ లేబర్ లేరు. ఏదో పాతగా ఒక నలభై యాభై ఏళ్ల కింద తాపి పట్టి మనోళ్ళు నేర్పింది అదే దాన్ని చాలా మటుకు ఒక సెవెంటీ పర్సెంట్ ఇంకా అదే స్థాయిలో ఉంది. స్కిల్డ్ లేబర్ని తయారు చేయాలి. ఎందుకంటే రాను రాను ప్రజలకి మనం పనిచేసే స్తోమత స్థా తగ్గిపోతూ ఉంది. కాబట్టి స్కిల్డ్ వర్కింగ్ చేయగలిగితే మంచి కట్టడాలని మనం ఏర్పాటు చేయగలుగుతాము. ప్రజలకి మంచి భవనాల్ని నిర్మించే విధంగా చేయొచ్చు అనే ఆలోచనతోటి మేము మున్ముందు ఆ కార్యాచరణ చేద్దామని అనుకుంటున్నాం. మాకు సంబంధించి ఏ విషయాలైనా కానీ అవసరాన్ని బట్టి ఏదైనా సమస్యలు ఉన్నా కానీ మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి దాన్ని పరిష్కరించే విధంగా మేము దానికి కృషి చేస్తాము. అందుకు అందరం కూడా మా కమిటీ అందరూ కూడా దీనికి ముందుండి నడిపిస్తామని చెప్తాము.